తిరుమల శ్రీవారిని విఐపి విరామ సమయంలో తమిళనాడు రెవెన్యూ శాఖ మంత్రి కెకే ఎస్ఎస్ఆర్ రామచంద్రన్ ఏపీ హైకోర్టు జడ్జ్ విఆర్కే కృపాసాగర్ టీడీపీ లీడర్స్ అనగాని సత్యప్రసాద్ ఏలూరు సాంబశివరావు గొట్టిపాటి రవికుమార్ మహారాష్ట్ర స్పోర్ట్స్ మినిస్టర్ సంజయ్ బాంక్వోడ్ బాబు రాజేంద్ర ప్రసాద్ వేర్వేరుగా దర్శించుకున్నారు వారికి ఆలయ అధికారులు స్వాగతం పలికి దర్శనం ఏర్పాట్లు చేశారు దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వాదం అందించగా టీటీడీ అధికారులు తీర్థ ప్రసాదాలు అందించారు ఆలయం వెలుపల బాబు రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ జరగబోయే కౌంటింగ్లో తెలుగుదేశం పార్టీకి అధిక సీట్లు రావాలని చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలని రాష్ట్ర ప్రజలను చంద్రబాబు నాయుడును శ్రీవారు చల్లగా చూడాలని ప్రార్థించానన్నారు ఈవీఎంలు ధ్వంసం చేసిన వ్యక్తి దొరకలేదా మేడం కరెక్ట్ కాదని ప్రణాళిక పరంగానే వైఎస్ఆర్సీపీ నాయకులు దౌర్జన్యానికి పాల్పడ్డారని వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని బాబు రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు నమస్కారం వెంకటేశయ్య ఈరోజు స్వామివారిని దర్శించుకోవటం జరిగింది ఆ సందర్భంగా రాబోయే కౌంటింగ్లో చంద్రబాబు నాయుడు గారు గెలిచి తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఎమ్మెల్యే ఎంపీ స్థానాలు వచ్చి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని తద్వారా ఈ రాష్ట్రంలోని ప్రజలందరికీ కూడా మంచి జరగాలని ఆ వెంకటేశ్వర స్వామి చల్లటి ఆశీస్సులు ఈ రాష్ట్ర ప్రజలపైన చంద్రబాబు నాయుడు గారి పైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల పైన ఉండాలని చెప్పి కోరుకోవటం జరిగింది థ్యాంక్ యూ అదే చాలా ఆశ్చర్యకరంగా ఉంది చాలా స్పష్టంగా మొన్న జరిగిన ఎన్నికల్లో మూడో తేదీన ఈవీఎంలు ధ్వంసం చేసినట్టుగా ఆ వెబ్ లో సీసీ కెమెరాలు రికార్డ్ చేసిన పిన్నెల రామకృష్ణారెడ్డి ఇంకా దాని గురించి ఆలోచించటం ఏంటి ఆయన హైదరాబాద్ పారిపోయాడు అంటే ఆయన వెనకాల పోలీసులు పడి ఏదో దొంగ పోలీసు లాగా ఏదో ముందుగానే ప్రీ ప్రాబ్రికేటెడ్ ముందుగానే రచించిన పథకం లాగా పోలీసులు కూడా సహకరించి ఆయన వెహికల్స్ దొరికినాయంట ఆయన పిఏ దొరికాడ ఆయన గన్మెన్ దొరికాడంట కానీ ఆయన కానీ ఆయన తమ్ముడు కానీ దొరకలేదంట మూడు రోజుల పాటు వీళ్ళు వెతుకుతున్నాం వెతుకుతున్నాం వేటాడుతున్నాం అని వీళ్ళు కాలక్షేపం చేశారు ఈలోపు కోర్టు నుంచి ఆయన ఆర్డర్ తెచ్చుకోవటం జరిగింది ఆయన అరెస్ట్ అంట అదేమంటే ఆయన అకౌంటింగ్ కొండాలంట ఏమన్నా అసలు ప్రజాస్వామ్య ప్రక్రియని అపహాస్యం చేస్తూ ఈవీఎం లేపి కింద వేసి పగల కొట్టినటువంటి ఓ ప్రజాస్వామ్య ద్రోహి క్రిమినల్ ఇది ఒక ఎలక్షన్ కమిషన్ దృష్టిలో చాలా సీరియస్ అంశం అటువంటి వ్యక్తికి మరి కోర్టులు ఎలా రక్షణ కల్పించినాయి ఐదో తేదీ వరకు అర ఏమి సీరియస్ యాక్షన్ తీసుకోకూడదు అని ఎలా చెప్పినాయి అనేది నాకు ఎప్పటికీ చాలా ఆశ్చర్యంగా ఉంది ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ రాజకీయ చరిత్రలో హైకోర్టు లేకపోతే కోర్టుల చరిత్రలో ఇటువంటి తీర్పు వచ్చి ఉండదని నా అభిప్రాయం ఇది చాలా విచారకరం బాధాకరం ఉన్నత న్యాయస్థానాలు కూడా ఈ తీర్పుపైన పునరాలోచించుకోవాలి కఠినంగా ఎవరికైనా సరే న్యాయస్థానంలో ధర్మం ఒకటే న్యాయం ఒకటే అని నిరూపించాలంటే పిన్నెళ్ళని వెంటనే అరెస్ట్ చేసి కారాగారంలో ఉంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందో అప్పుడే ప్రజాస్వామ్యం పైన ఎన్నికల పైన న్యాయ వ్యవస్థ పైన ప్రజలకు నమ్మకం ఉంది